Srikakulam జిల్లా వైసీపీ నేత ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ మురళి నివాసాల్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. కోటబొమ్మాలి మండలం దంతగ్రామంతో పాటు లింగనాయుడిపేట, విశాఖపట్నంలో సోదాలు నిర్వహిస్తున్నారు. కీలక డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు అధికారులు. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేత ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ మురళి నివాసాల్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాము ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాము.
ఏదైతే మాజీ డిప్యూటీ సీఎం ప్రస్తుత శ్రీకాకుళం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాసు పూర్వ పిఏ మురళి ఇంటిపై ఏసీబీ సోదాలు జరుగుతున్నవి. అయితే ఆదాయం మించిన ఆస్తులు కూడగట్టుకున్నారనే నెపంతో ఏదైతే ఫిర్యాదుల మేరకు ఆ ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ఏకకాలంలో 4 చోట్ల మాత్రం ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. కోటబొమ్మాలి మండలం దంతగ్రామం, అదేవిధంగా శ్రీకాకుళం పట్టణంలో జడ్పీ పరిసర ప్రాంతంలో ఉన్న నివాసంలోను, లింగనాయుడిపేట, అంతేకాకుండా విశాఖపట్నంలో ఉన్న మరొక నివాసంలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ పిఏగా మురళి ధర్మాన కృష్ణదాస్ సంబంధించి 2019లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత 2019 నుంచి 2024 మధ్య కాలంలో 5 సంవత్సరాలు కూడా ధర్మాన కృష్ణదాస్ పిఏగా ఈయన విధులు నిర్వర్తించారు. అయితే ధర్మాన కృష్ణదాస్ కు దగ్గర బంధువుగా కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ధర్మాన కృష్ణదాస్ సంబంధించిన బినామీ పెర్సన్ గా కూడా కొంత ఊహాగానాల నేపథ్యంలో ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వర్తిస్తున్నారని తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి తెల్లవారుజాము నుంచి కూడా ఈ సోదాలు అనేవి కంటిన్యూ అవుతున్నవి. అయితే సోదాల అనంతరం మీడియాతో మాట్లాడే అవకాశం ఉందన్న నేపథ్యంలో మాత్రం అయితే మీడియా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే వైసీపీకి సంబంధించిన బడా నేతల టార్గెట్ గా ఏసీబీ సోదాలు మొదలయ్యావని అనుకోవచ్చు. అయితే వైసీపీకి సంబంధించిన మరికొంతమంది నేతల్లో కూడా కొంత గుబులు ఏర్పడుతుందని మాత్రం సంకేతాలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thank you Ramu.